Audio Jungle.
నేను మాట్లాడతాను, పక్కన ఉంటాను.
వచ్చాడు అన్నాడు. గురుగారు సార్ ఇటు చూడండి, ఇటు ఇటు.
నాని ఇదిగో.
చెక్కదేనండి, గ్లాస్ లేదు.
అందరికీ అందరికీ నమస్కారం. కాశీ అన్నప అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు భక్తులకు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థకి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రతి నెలా కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలంటే చాలా శ్రద్ధాయుక్తులు, ఎంతో నిరంతరం కృషి తప్పితే ఇటువంటి ఈరోజు అన్నదాన అన్న సమాధాన కార్యక్రమం చేయడం చాలా కష్టం ఈ రోజుల్లో. అటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు ప్రతి నెలా నిర్వహించడం ఎంతో గొప్ప కారణం ప్రతి ఒక్కరు కూడా భక్తులు భక్తులు స్వామివారి అన్నప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరించి స్వామివారి స్వామివారి కృపకు పాత్రులు కాగారని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. మరొకసారి ఈ సంఘంని ప్రత్యేకంగా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా ప్రతి నెలా మీరు కో చేయాలని, భగవంతుడు మీకు తద్వారా మీకు తగినంత పుణ్యఫలాలు మీకు దక్కుతాయని ఈ సందర్భంగా తెలుసుకో భగవంతుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పందేటి సాంబయ్య గారికి తదితర పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంగళగిరి కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ పందేటి సాంబశివరావు గారు వారి మిత్రబృందం వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం ఇప్పుడే కాదు రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. ఇట్లా ఈ కార్యక్రమం ప్రతి నెల దిగ్విజయంగా సాగాలని భక్తులకి అన్నదాన కార్యక్రమం పేదలు భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు అమావాస్య. యథావిధిగా ప్రతి నెల కూడా అమావాస్య రోజు కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ పందేటి సాంబశివరావు గారు చైర్మన్ గారు అయిన వారి ఆధ్వర్యంలో ఎప్పుడూ కూడా ప్రతి నెల గత రెండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఇక్కడ దాదాపుగా సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మందికి భోజన కార్యక్రమం ఏర్పాట్లు మన శివాలయం నందు చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఈ నెల కూడా యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నాం. మా ప్రీతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు మా నియోజకవర్గంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని మా వంతు ఉడతా భక్తిగా మేము కూడా ఒక ఏదో ఒక సేవా కార్యక్రమం స్వచ్ఛందంగా ఉచిత అన్నదాన కార్యక్రమం చేస్తే బాగుంటుంది అన్న ఒక సదుద్దేశంతో దాదాపు నలభై మంది మా సేవా ట్రస్ట్ బోర్డు సభ్యుల ఆధ్వర్యంలో వారందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వారు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వస్తు రూపేణా, ధన రూపేణా, ఏదో ఒక రూపేణా వారందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం జరుపుకోవటం మా అందరి అదృష్టంగా, ఆ స్వామివారి ఆశీస్సులు కూడా మా కమిటీ సభ్యుల మీద ఉండటం వల్ల, అదేవిధంగా ఈ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా వెనకడకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కష్టపడి వాళ్ళ సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. అదేవిధంగా.
ఓం నమ శివాయ. శ్రీ మంగళగిరి గంగా భ్రమరాంబ సన్నిధన మరి గత రెండు సంవత్సరాలకు పైగా తీసుకొని ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం జరుగుతుంది. మరి నలభై మంది బోర్డు సభ్యులు, మంగళగిరి ప్రజలు అందరికీ మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం జరుగుతుందంటే మరి వీళ్ళందరూ బోర్డు సభ్యులు అందరూ ప్రతి నెల వచ్చి మరి ఎవరు కొరత లేకుండా ఎవరు సాయం వాళ్ళు చేస్తున్నారు. అందరూ సేవా కార్యక్రమం మరి ఆర్థిక దేశాలు ఆర్థికంగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున మరి ఈ కార్యక్రమం దిగ్గు జరగాలని ఆ పరమశివుడు ఆశీస్సులతోటి అందరూ భగవంతుడు కాపాడాలని ఓం నమః శివాయ.